అందరికీ నమస్తే అండి. దాదాపు పది రోజులైంది. పది రోజుల నుంచి చెప్తున్నా కానీ ఇప్పుడు వచ్చి మేము ఏదైతే యాక్షన్ ముందు తీసుకుంటున్నామో ఇప్పుడు వచ్చి తూతూ పాలిష్ లాగా ఇది చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన వెంటనే ఏదో ఒక క్రేన్ తీసుకొని వచ్చి ఈ ప్యాచ్ చేయడానికి ముందుకు వచ్చినారు. కమిషనర్ గారు, మేము ఈ రకం కాదు మీకు వర్క్ అడుగుతుండేది, ఏదైనా కానీ క్లియర్ కట్గా పర్ఫెక్ట్గా చేయండి. ఈ సెంటర్లో ఈ సెంటర్లో ఈ రోడ్ ఎంత ఉంది చూడండి, ట్రాఫిక్ ఏ రకంగా ఉంటుందో చూడండి. పది రోజుల నుంచి గుంత ఈ రకంగా ఉంది, చేసినారు. నాలుగు రోజులు అయింది గుంత, అది సరి కూడా మూయలేదు. మళ్ళీ దానికి రోడ్ డైవర్షన్ లాగా ఒక బోర్డు పెట్టినారు. ఉన్న ఇంత రోడ్లోనే ఇంత ఈ రకంగా పెట్టినారు. అది ఆ రోజే ఒక నాలుగు రోజుల కింద ఈ చేసే పని, ఆ నాలుగు రోజుల కింద చేసే పనిలో చాలా యాక్టివ్గా ఉండండి, క్లియర్ కట్గా చేయండి. ఇలాంటి ఇలాంటి గుంతలు బ్రిడ్జ్లు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆదోనిలో ఒక మీకు దాదాపు మీకు చెప్పి కూడా వారం రోజులు అయింది, ఇంతవరకు ఎక్కడ ఏమి జరగలేదు. అంతా తూతు మంత్రంలా జరుగుతున్నాయి. మాకు క్లియర్ కట్గా అన్ని క్లియర్గా పని చేయండి. ఇది మేము మీ దగ్గర నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు కాజా, ఆదోని.
ఆదోని పట్టణానికి జనాలకంతా నమస్కారం సార్. మనకి భీమా సర్కిల్ అనేది ఒక పెద్ద సర్కిల్, మన ఆదోనిలో ఒక పేరు ప్రతిష్ఠితమైన సర్కిల్. అక్కడ రోడ్డు ఉన్నదే అంతంతగా పరిస్థితి ఉంది. ఆ రోడ్డు ద్వారా వీళ్ళు గుంత తోడి పది రోజులు నిలబడిచ్చి ఇప్పుడు ఆ మొన్నునే బయట తీసి దాన్నే లెవెల్ చేస్తున్నారు. సమస్య ఎట్లుందంటే రోడ్డు ఉండేదే ట్వంటీ ఫీట్స్, దాంట్లో తార్ రోడ్డు ఉండేది సిక్స్ ఫీట్. ఈ పరిస్థితుల్లో ఆ మొన్ని తీసి అదే మొన్ననే లెవెల్ చేస్తున్నారు. కానీ ఉన్న తార్ రోడ్డుని చెడగొట్టి ఇప్పుడు ఏమాత్రం పని చేయాలంటే ఒక తిరుగు చేసేయండి, ఇక్కడ ఒక గుంతు అక్కడ ఒక గుంతు చేసి ఇప్పుడు తార్ రోడ్డు వచ్చేవరకు అతను ఇది రోడ్డు బాగుండాలి కదా, పాత రోడ్డు బాగుండాలి కదా. పరిస్థితి అంటే ఇట్లుంది సార్. కమిషనర్ సార్ దయచేసి చెప్తున్నాను, ఏదో నగ్గ వచ్చింది.
ఈడ వర్షం వచ్చిన తర్వాత దాదాపు ఆరు మంది స్కిడ్ అయి కింద పడినారు. మేము కమిషనర్ గారి మీద శత్రుత్వంతో ఏదో ఒక ఆయన పగ మీద న్యూస్లు మేము ఇవ్వట్లేదు. ఇది ప్రతి ఒక్క మా ఇంట్లోనే ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి వేరే వాళ్ళు దీనికి మళ్ళీ వేరే వాళ్ళు దీనికి మళ్ళీ జరగకూడదనే మేము ప్రతి ఒక్కటి ప్లే Play News ఆధ్వర్యంలో ఇవన్నీ కమిషనర్ గారికి తెలియజేస్తున్నాము. కానీ అంత తూతూ మంత్రాలుగానే వర్క్ జరుగుతున్నాయి కానీ ఎక్కడ క్లియర్ కట్ గా వర్క్ జరగటం లేదు. మాకు కావాల్సిన వర్క్ ఇది కాదు, మాకు కావాల్సిన వర్క్ ఇది కాదు, ప్యాచ్ల వర్క్ కాదు, correct and clean and green గా వర్క్ కావాలా. అన్ని ఏదో ఒక ఒక దగ్గర ఒక సమస్య ఒక ఒక దగ్గర ఒక సమస్య చెప్పామంటే జస్ట్ అక్కడ గుంతుందంటే జస్ట్ ఊరికి కప్పిపోతున్నారు కానీ అక్కడ లెవెల్ చేయట్లేదు. ఇలాంటిది కాదు. గత ఒక రెండు రోజుల కింద మేము మున్సిపాలిటీ ఇచ్చినాము. ఒక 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 రెండు రోజుల కింద మున్సిపాలిటీ ఇచ్చినాము. చెత్త ఉందంటే ఆ చెత్త ఊరికే తీసేసినారు కానీ అక్కడ ఉన్న పరారి గోడ ఆ గోడ ఆ రకంగానే పెట్టినారు. మేము ఇది కాదు సార్ అనేది perfect clean and clean and green మొత్తం క్లియర్ గా చేయండి. పని లేట్ అయినా కానీ స్టార్ట్ చేసి నాలుగు రోజులైనా కానీ ఎక్కడైతే ఒక ఏరియా స్టార్ట్ చేస్తే ఆ ఏరియాలో ఉన్న సమస్యలన్నీ క్లియర్ చేయండి ఫస్ట్. ఇక్కడ ఇక్కడ చెప్పామంటే ఈరోజు ఒకటి ఇక్కడ పూడ్చడము, అక్కడ చెప్పామంటే అక్కడ పూడ్చడం, పూడ్చడం కాదు, క్లియర్ రోడ్డు. ఇప్పుడు తార్ రోడ్ తీసి ఉసుక రోడ్ వేస్తున్నారు. లారీలు వచ్చి అక్కడ ఏమన్నా కానీ వర్షం వచ్చినప్పుడు వస్తే టై టైరు కింద పోతుంది. ఈ రోడ్ కాదు ఇది, గుంత ఉసుక. మేము అడుగుతున్నది రోడ్లు. దీని మీద ఫస్ట్ మీరు చర్చ తీసుకొని ఫస్ట్ ఒక నాలుగు రోజుల వ్యవధిలో ఆదోన్లో ఎక్కడెక్కడ ఉన్నాయో క్లియర్ చేయండి. వర్షాకాలం ఉంది కాబట్టి మిమ్మల్ని విజ్ఞప్తిస్తున్నాము. దయచేసి మా గోడు వినండి, మా బాధ వినండి, ఆదోని ప్రజల యొక్క సమస్యలు మీరు వినండి. ఇది వచ్చి భీమాస్ సర్కిల్ అండి. ఇంకోటి ఏంటంటే ఇది భీమాస్ కాంప్లెక్స్ లో విట్టా రమేష్ గారి కాంప్లెక్స్ ముందరే ఈ పరిస్థితి ఉంది. దీన్ని మీరు గమనించగలరు. ముఖ్యంగా విట్టా రమేష్ గారి రోడ్డు ముందే, కాంప్లెక్స్ ముందరే ఈ పరిస్థితి ఉంది. దయించి అందరినీ గుర్తించి ప్రతి ఒక్క సమస్యలు క్లియర్ చేయండి. మిమ్మల్ని విజ్ఞప్తిస్తున్నాము. Thank you అండి.
సార్, ఇక్కడ మేము సోషల్ సర్వీస్గా చేస్తున్నాము, ఎవరో కక్ష మీద ఇది చేసేది కాదు. ఇంకోటి, మన ఇండ్లు ఇక్కడ కాదు, మాది ఇల్లు వచ్చేసి వెంకటబాయి. మా ఇంటికాడ అట్లా జరిగింది, మీ ఇంట్లో అడిగితే ఇది స్వార్థము. పది జనాలు, వంద మంది జనాలు, వెయ్యి మంది వెయ్యి మంది జనాలు తిరిగే స్థల స్థలం ఇది. ఈ స్థలం కోసం మేము పోరాడుతున్నాం అంటే ఒక సోషల్ సర్వీస్గా చేస్తున్నాం. ఒకరి మీద కక్ష కాదు, వ్యక్తిత్వ కక్షగా చేసేది కాదు. కాజా గారు చెప్పినట్టు ఇప్పుడు ఒక లారీ వచ్చిందంటే ఇది ఇక్కడ నిలబడిపోయిందంటే ఖచ్చితంగా ఒక గంట రెండు గంటలు మనకు ట్రాఫిక్ ఇబ్బంది. అంటే ఈ గుంత నుంచి ఎన్నెన్ని ఇబ్బందులు వస్తాయో మీకు తెలుసు. సార్ విటయ రమేష్ గారు, ఒక మాట చెప్తున్నాను, దయచేసి ఏమనుకోవద్దండి. మీరు తలుసుకుంటే పది నిమిషాలు అయ్యే పని పది రోజులైనా ఇది కావడం లేదు. ఎందుకు? దయచేసి మీరు కూడా దీని మీద దీని మీరు కూడా దీని మీద చాలా గమనించి కొంచెం మాకు సహాయంగా చేసి మాకు కోఆపరేషన్ చేయాలని కోరుచు, దయచేసి ఇది ఏమాత్రం హాని చేస్తే ఎవరు రెస్పాన్స్ కొంచెం ఆలోచించండి సార్. విటయ రమేష్ గారు, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు తలుసుకుంటే పది నిమిషాల్లో ఏదే కానీ పని అవుతుంది. మీరు కమిషనర్ గారుగా చెప్తే మా మాట అంటూ వాళ్ళు వినడం లేదు. మీ మాట ద్వారా కాకుండా వినిపించి పని చేయలాగా చేయండి. ఇదే మా విజ్ఞప్తి. నేను భీమస్వామి వెంకటబాయి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.